భారత గణతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే. భారతదేశంలో గణతంత్ర దినోత్సవాన్ని భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజుగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీన భారత గణతంత్ర దినోత్సవంగా జరుపుతారు. అయితే గణతంత్ర దినోత్సవం అంటే ఏంటి, దీన్ని ఎందుకు జరుపుకుంటారు అనే దాని గురించి చాలా మందికి తెలియదు. గణతంత్ర దినోత్సవం, గణ అంటే సమూహం, తంత్రం అంటే సూత్రం రాయటం. గణతంత్రం అంటే సమూహం కోసం సూత్రం రాయటం. మన భారతదేశంలో అనేకమైన జాతులు, మతాలు కలిసి ఒక్కటిగా జీవించే మానవ సమూహాల కోసం రాయబడిందే మన రాజ్యాంగం. దానిని ప్రవేశపెట్టిన రోజునే మనం గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటాం. భారత రాజ్యాంగం పైన ఉండే జాతీయ చిహ్నాన్ని ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి సారనాథ్లో అశోక చక్రవర్తి స్థాపించిన అశోక స్తంభం నుండి స్వీకరించబడింది. దానిపై ఉండే నాలుగు సింహాలు, గుర్రం, ఎద్దుతో పాటు అశోక చక్రం, సత్యమేవ జయతే అనే అక్షరాలను కలిపి జాతీయ చిహ్నంగా ఏర్పాటు చేశారు. భారతదేశ ప్రజల బానిస సంఖ్యలు తెంచడం కోసం ఎందరో వీరులు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా సాధించిన స్వాతంత్రం ఎల్లవేళలా మనందరినీ రక్షిస్తూ ఉంటుంది. అటువంటి స్వాతంత్ర ఫలితాన్ని ప్రతి భారతీయునికి చేరవేయడం కోసం రాజ్యాంగ రచన చేశారు. రాజ్యాంగాన్ని రాయడం కోసం మొదట పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఒక డ్రాఫ్ట్ కమిటీని నియమించారు. ఈ కమిటీకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చైర్మన్ గా ఉన్నారు. భారత రాజ్యాంగాన్ని మొత్తం రచించడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల సమయాన్ని తీసుకున్నారు. రాజ్యాంగ సభ పదకొండు సార్లు నూట అరవై ఆరు రోజులు సమావేశమైంది. అందులో నూట పద్నాలుగు రోజులు రాజ్యాంగ రచనకే పట్టింది. రాజ్యాంగం రాసేటప్పుడు రాజ్యాంగ సభ ముందుకు సవరణలు చేయమంటూ ఏడు వేల ఆరు వందల ముప్పై ఐదు ప్రతిపాదనలు వచ్చాయి. ఈ ప్రతిపాదనలు మన భారతదేశంలో ఉన్నటువంటి ఆయా రాష్ట్రాల నుంచి, ఆయా మతాల పెద్దల నుంచి, అదేవిధంగా చిన్న చిన్న ప్రాంతాల నుంచి సైతం వచ్చాయంటే ఒక్కసారి మన భారత రాజ్యాంగం యొక్క విశిష్టతను మీరు ఆలోచించవచ్చు. ఇక ఈ ఏడు వేల ఆరు వందల ముప్పై ఐదు ప్రతిపాదనలు వస్తే అందులో రెండు వేల నాలుగు వందల డెబ్బై మూడు ప్రతిపాదనలు చర్చించి పరీక్షించారు. మన రాజ్యాంగం రాయడానికి ముందు అనేక దేశాలను పరిశీలించారు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలను పరిశీలించి ఏ దేశంలో కూడా లేనటువంటి అతి గొప్ప రాజ్యాంగం మన దేశంది అవ్వాలని మన వాళ్ళు అనుకున్నారు. అందులో భాగంగానే రష్యా రాజ్యాంగం నుండి ప్రాథమిక విధులను, అమెరికా రాజ్యాంగం నుండి న్యాయ సమీక్ష అధికారాన్ని, సుప్రీంకోర్టు విధానం మరియు ప్రాథమిక హక్కులు, ఇక బ్రిటన్ రాజ్యాంగం నుండి స్పీకర్ పదవి, పార్లమెంటరీ విధానం మరియు ఏక పౌరసత్వం, ఇక ఐర్లాండ్ రాజ్యాంగం నుండి ఆదేశిక సూత్రాలకు చెందిన విధానాన్ని, కెనడా రాజ్యాంగం నుండి కేంద్ర రాష్ట్ర సంబంధాలు, జర్మనీ రాజ్యాంగం నుండి అత్యవసర పరిస్థితి లాంటి విధానాలను తీసుకుని మన రాజ్యాంగానికి అన్వయించారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున చివరిసారిగా భారత రాజ్యాంగాన్ని ఆమోదించడం జరిగింది. మన రాజ్యాంగం మొదటి పేజీలో భారత ప్రజలు అయిన మేము భారత్ను సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా ఏర్పరచాలని సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం, ఆలోచన, స్వేచ్ఛ, హోదా, అవకాశాల విషయంలో సమానత్వం, వ్యక్తి గౌరవాన్ని, దేశ సమగ్రతను కాపాడడానికి దీక్షాబద్ధులమై ఉన్నామని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఈ రాజ్యాంగాన్ని మాకు మేముగా సమర్పించుకుంటున్నాము అని ప్రతిజ్ఞతో కూడిన వాక్యాలు ఉంటాయి. అయితే మన రాజ్యాంగం మొదట్లో భారత్ను సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా రాశారు. కానీ నలభై రెండవ రాజ్యాంగ సవరణ అప్పుడు దీనిని సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య రాజ్యంగా మార్చారు. సర్వసత్తాక అంటే సార్వభౌమత్వం అని అర్థం. ఈ విధానం ద్వారా ఏ విషయంలోనూ ఏ ఇతర జోక్యాన్ని భారత్ అనుమతించదు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ రీసెంట్ గా కాశ్మీర్ విషయంలో ఏ ఇతర దేశం యొక్క జోక్యాన్ని భారత్ సహించబోదని తెగేసి చెప్పింది. ఇక ప్రజలు తమకు ఉన్న అధికారంతో ఓటు హక్కుని ఉపయోగించుకుని తమ ప్రతినిధులను ఎన్నుకుంటారు. వారిని ప్రజాప్రతినిధులుగా మనమంతా కూడా పిలుచుకుంటాం. ఈ సార్వభౌమాధికారం ప్రజలకు మాత్రమే ఉంటుంది. అందుకే దీనిని మనం గొప్పగా పిలుచుకుంటూ ఉంటాం. అందుకే మనది ప్రజాస్వామ్య దేశం అని చెప్పి గర్వంగా చెప్పుకుంటూ ఉంటాం. ఇక సామ్యవాదం అనగానే భారత్లోని ప్రజలందరి ఆదాయాలను సమానం చేయటం, ధనికులకు పన్ను విధించి పేదవారికి సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించడం. లౌకికవాదం అంటే ఈ దేశంలో ఎన్నో వందల మతాలు ఉన్నా ఇక్కడ అందరూ కలిసి ఉంటామని చెప్పటమే. కాబట్టి రాజ్యాంగం దృష్టిలో ప్రతి మతం సమానం అన్నది లౌకిక అన్న పదానికి అర్థం. దీనిని నలభై రెండవ రాజ్యాంగ సవరణలో చేర్చారు. ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలు నిర్వహించే ప్రభుత్వం అని అర్థం. దీనికి అబ్రహం లింకన్ ఎప్పుడో ఒక గొప్ప నిర్వచనం కూడా ఇచ్చాడు. ఇక ప్రత్యక్ష ప్రజాస్వామ్యం, పరోక్ష ప్రజాస్వామ్యాన్ని రెండు రకాలుగా మన దేశంలో ఉంటూ ఉంటాయి. మనది పరోక్ష ప్రజాస్వామ్యం అంటే మనం ఓటు హక్కు వినియోగించి ప్రతినిధులను ఎన్నుకోవటం. ఇక పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగున మూడు వందల ఎనిమిది మంది రాజ్యాంగ సభ సభ్యులు సంతకాలు చేశారు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఉదయం పది గంటల పద్దెనిమిది నిమిషాలకు మన రాజ్యాంగం అమలులోకి వచ్చింది. అదే రోజు అంతవరకు చేసిన రాజ్యాంగ సభ రద్దయి తాత్కాలిక పార్లమెంటుగా మారింది. పంతొమ్మిది వందల యాభై రెండులో దేశమంతా కూడా మొట్టమొదటిసారిగా సాధారణ ఎలక్షన్స్ జరిగి కొత్త పార్లమెంట్ ఏర్పడే వరకు ఈ తాత్కాలిక పార్లమెంట్ పనిచేసింది. సో my dear friends, ఇప్పటి వరకు మీరు ఏదైతే విన్నారో ఇదే మన రాజ్యాంగ రచన ఎలా సాగింది, ఏ అంశాలని పరిగణలోకి తీసుకున్నారు, అసలు మన రాజ్యం యొక్క విశిష్టత ఏంటి అన్నది మీకు కూలంకుషంగా చెప్పాను. అదే ఇప్పటి వరకు చర్చించాను కూడా.